దేవునికి మహిమ కలుగునుగాక. Good morning. Good promise, మంచి వాగ్ధానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ క్షేమంగా ఉండాలని ప్రభుని ప్రార్థన చేస్తూ ఉన్నాం. Chinnamanda ministries అనే యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వాగ్దానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేక మందికి పరిచయం చేయండి. అలాగే కామెంట్ కూడా తెలియపరచండి. మీ అవసరతలు ఏదైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మంచి వాగ్దానంలోనికి వెళ్ళిపోదామండి. చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి న్యాయాధిపతులు ఆరవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. ఆమేన్. ఇక్కడ దూత గిద్యోనుతో మాట్లాడుతున్నటువంటి మాట, యెహోవాయే దూతను పంపించి గిద్యోనును ధైర్యపరుస్తున్నటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో మనతో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమని? యెహోవా తోడై ఉన్నాడు. మన ఈరోజు ఉద్యోగానికి వెళ్తున్నారా, వ్యాపారానికి వెళ్తున్నారా, లేకపోతే పనిపాట్లకు వెళ్తున్నారా, ఏ పని ఏ దేని విషయానికి మీరు వెళ్తున్నా దేవుడు మీకు తోడై ఉన్నాడు. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. చాలాసార్లు ఏదో ఏదో ఎదురొచ్చిందని, లేకపోతే ఎవరో ఏదో అన్నారని ముందుకు వెళ్ళాలా లేదా వెనక వెనక్కి వెళ్ళిపోదామా అనుకున్నటువంటి సందేహంలో నీవు ఉన్నట్లయితే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నీవు ధైర్యంగా ఉండు, యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఇక్కడ గిద్యోను మిద్యానీయులకు భయపడి మిద్యానీయులకు భయపడి ఇశ్రాయేలీయులు కొండలలోనూ అలాగే గుహల్లోనూ వారు దాక్కుని వారి యొక్క జీవనోపాధిని కొనసాగిస్తున్నటువంటి సమయంలో వారు భయపడుతున్నటువంటి ఇజ్రాయేలీలందరూ భయపడుతూ ఉన్నారట. వారిలో ఒకడైనటువంటి గిద్యోను కూడా గానుగు చాటున తన పని పాటలు చేసుకుంటూ ఉన్న సమయంలో ప్రభు దూత అతనికి ప్రత్యక్షమై అతనికి కనబడి చెప్తుంది, పరాక్రమము గలగ బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని చెప్పింది. ఈరోజు ప్రభు మనతో కూడా మాట్లాడుతున్నాడు. నువ్వు దేని విషయంలో నువ్వు దిగులు చెందుతున్నావు? శత్రువుల విషయంలో భయపడుతున్నావా? లేకపోతే కుటుంబ పరిస్థితులను బట్టి భయపడుతున్నావా? ఆర్థిక ఇబ్బందులను బట్టి భయపడుతున్నావా? ఏదైనా ఈ ఎండ వేడిమిని బట్టి పనికి భయ వెళ్ళలేక భయపడుతున్నావా? దేని విషయంలో నీవు భయపడుతున్నా దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు గనక, దేవుని హస్తం మనకు తోడుగా ఉంది గనక మనం భయపడాల్సిన, దిగులు పడవలసినటువంటి, కృంగిపోవలసినటువంటి పరిస్థితుల్లో వేదనలో నీవు ఉన్నట్లయితే ప్రభు నీకు తోడుగా ఉన్నాడని మరొకసారి మరొకసారి మనల్ని ప్రభు దర్శిస్తూ ఉన్నాడు. కాబట్టి మీ పనిపాట్లు లెక్క కావని, మీ వ్యాపారము, వ్యవసాయము, ఉద్యోగము, చదువులు ఏదైనప్పటికీ కూడా ప్రభువు తోడుగా ఉన్నాడు. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నిరంతరము నడిపించును గాక. గిద్యోనుని ధైర్యపరిచినటువంటి మాట, గిద్యోనికి దూత ధైర్యం చెప్పినట్లుగా ఈరోజు ప్రభువు కూడా మనకి ఈ యొక్క vagdhanam ద్వారా, ఈ వాక్ ఈ యొక్క వచనము ద్వారా, ఈ మాట ద్వారా మిమ్మల్ని దేవుడు ధైర్యపరుస్తున్నాడు. ప్రభు మనందరికీ తోడుగా ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయన నీకు తోడుగా ఉన్నాడు. అంటే నువ్వు పాపం చేస్తూ, లేకపోతే లోకంలో విషయాలలో, ఆ లోక విషయాలలో వెళుతూ ప్రభు నాకు తోడుగా ఉన్నాడు అని కాదు, కానీ ఆయన ఆజ్ఞల ప్రకారంగా, ఆయన కట్టడల ప్రకారంగా నడుచుకుంటూ ప్రతి దినము ప్రార్థనాపూర్వకంగా బైబిల్ చదువుతూ ప్రార్థన చేసుకొని దేవుని మీద నీ యొక్క పనంతటి కూడా పెట్టుకొని దేవుని మీద ఆధారపడినట్లయితే తప్పకుండా ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఏదైనా సరే మొదటి స్థానము దేవునికి ఇచ్చినట్లయితే ఆయన తప్పకుండా తోడుగా ఉండి నడిపించే దేవుడు కనుక ఇదేనం ప్రభు మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దైవమానికి వందనాలు, సృష్టికర్తానికి వందనాలు. గిద్యోనుతో మాట్లాడినట్లుగా ఈరోజు అయ్యా నీ ప్రియబిడ్డలైన మా అందరితో నువ్వు మాట్లాడినందుకు వందనాలు. యెహోవా నీకు తోడై ఉన్నాడు అని, పరాక్రమం కలిగిన బలాఢ్యుడా యెహోవా నీకు తోడై ఉన్నాడని చెప్పావు. అవునయ్యా నా తండ్రి, ఇక్కడ ఈరోజు నీ బిడ్డలకి నా తండ్రి మీరు తోడుగా ఉండండి. వారి పనిపాట్లకు తోడుగా ఉండండి, వారి వ్యాపారాలకు తోడుగా ఉండండి, వారి వ్యవసాయాలకు తోడుగా ఉండండి, ఉద్యోగంలో తోడుగా ఉండండి. అయా గృహిణులైతే వారి అయా నా తండ్రి గృహంలో, అయా పిల్లల చదువుల్లో, అన్ని విషయాల్లో వారికి తోడుగా ఉండండి. నీ మీద ఆనుకుంటున్నటువంటి బిడ్డలకి, నీవే మా దిక్కు అని ప్రార్థన చేస్తున్న బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండి సహాయము చేసి నడిపించి కృపనిమ్మని యేసే నామం పేరిట ప్రార్థించి వేడి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you.